సనాతన ధర్మానికి వేదాలు పరమ ప్రామాణికము. మన ధర్మజ్ఞానం మొత్తం వేదాల్లో నుంచి తీసుకోబడినదే. ఈ వేదాలు విష్ణుమూర్తి శ్వాస నుంచి బయటకు వచ్చాయని వేదాల్లోనే ఉంటుంది. ఈ వేద జ్ఞానం ఆధారంగానే ఆదిశంకరాచార్యులు అద్వైతం తీసుకొచ్చారు కలియుగంలో. కలియుగానికి ముందు ఈ పరంపర లేదు. మరి కలియుగానికి ముందు ఏ పరంపర ఉండేది సృష్టిలో? వైష్ణవ పరంపర మాత్రమే ఉండేది.
బుల్లి తల్లి, నువ్వు చెప్పినటువంటి 43 నిమిషాల వీడియో చాలా శ్రద్ధగా విన్నా. కానీ వాటిలో కొన్ని మాటలు, నీ స్టేట్మెంట్స్ మీద నాకు అభ్యంతరాలు ఉన్నాయి. అదేంటంటే, మొదట నువ్వు చెప్పింది వేదాలు పరమ ప్రామాణికాలు, విష్ణుమూర్తి యొక్క శ్వాస నుంచి వచ్చాయి. సంతోషం, ఒప్పుకుంటా, వేదాన్ని ప్రామాణికమే అంటా నేను. మళ్ళీ చివరికి వచ్చేటప్పుడు ఏమన్నావు? ఈ వేదార్థాన్నే తీసుకుని ఆదిశంకరుల వారు కలియుగంలో అద్వైతాన్ని ప్రతిపాదించారు, అంత కలియుగంలోనే, అంతకుముందు లేదు అన్నావు. అసలు నీకు ఆదిశంకరాచార్యులు అంటే గౌరవమే లేదు. ఆ విషయం నాకు అర్థమైంది. ఆయన నువ్వు ఒక గురువుగా ఒప్పుకోవట్లేదు, ఆయన పరంపరను ఒప్పుకోవట్లేదు నువ్వు. సంతోషం, నీ సాంప్రదాయం మీద నీకు గౌరవం ఉండొచ్చు, కానీ పక్కన సాంప్రదాయం మీద పగ ఉండకూడదు. అది ఫస్ట్ ఆత్మజ్ఞానం తెలుసుకోవాలంటే ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది అది. ఇక మనకి నువ్వు చెప్తున్నావు కదా వేదాలు పరమ ప్రామాణికాలని, అవి ఏం చెప్పాయి మహావాక్యాలు? వేదాల యొక్క మహావాక్యాలు ఏంటి? ఋగ్వేదం ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ఇవన్నీ వేద మహావాక్యాలు కదా, ఒప్పుకుంటావు కదా నువ్వు. వీటికి అర్థం ఏమిటి? అద్వైతం, జీవుడు దేవుడు వేరు కాదు అని అద్వైతమే, అదే అద్వైతం. అది కలియుగంలోనే అద్వైతం వచ్చిందంటావేంటి? వేదాల దగ్గర నుంచి అద్వైతం ఉంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో నీ సాంప్రదాయాన్ని నువ్వు గొప్ప చెప్పుకోవడంలో తప్పు లేదు, కానీ పక్క సాంప్రదాయాల జోలికి వెళ్ళేటప్పుడు వాటిని మీద నువ్వు పగ పెంచుకోవద్దు. అన్నింటినీ సమానంగా చూడు. సాక్షాత్తు మీ స్వామివారు ఏం చెప్పారు? స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అన్నారు కదా. కాబట్టి ముందు అది తెలుసుకో, అదే ఆత్మజ్ఞానం. నువ్వు కొత్తగా నేర్చుకోవాల్సిన ఆత్మజ్ఞానం ఏదో లోడ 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 చెప్పుకుంటూ వెళ్ళిపోయి అన్నిటికీ పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం, క్యారెట్కి బీట్రూట్కి ఒకటే మంత్రం అన్నట్టుగా చెప్తే మాత్రం జనాలు ఒప్పుకోరమ్మాయి. బుల్లితల్లి జాగ్రత్త, కొంచెం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అమ్మా. నువ్వు ఇంకా బాగా నేర్చుకోవాలి. నువ్వే వందల గంటలు వేల గంటలు ఉపన్యాసాలు ప్రవచనాలు ఇవ్వలేదు కదా. ఇంకా ఇంకా ప్రథమ స్థాయిలో నువ్వు ప్రాథమిక స్థాయిలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇంకా నేర్చుకో, గురువులను అడిగి తెలుసుకో, అప్పుడు చెప్పు. ఎందుకంటే నువ్వు తప్పు చెప్పావనుకో నీ గురువును అనుమానించాల్సి వస్తుంది, నీ పరంపరను అనుమానించాల్సి వస్తుంది. కాబట్టి ఆ దుస్థితి మీ గురువులకి రానివ్వకమ్మా, ప్లీజ్. జయం.